పెడనలో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పల రాము వాలంటీర్ల సేవలు మరవలేనివన్నారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పల రాము మరియు జెడ్పీ చైర్పర్సన్ ఉప్పల హారిక ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లకు పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పల రాము మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులు వాలంటీర్లు అన్నారు. వారి సేవలు అమోఘమన్నారు. అందుకే వారి సేవలను గుర్తిస్తూ అవార్డులను, పురస్కారాలను అందజేస్తున్నామని పేర్కొన్నారు. వైఎస్ జగన్ ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి చేర్చింది వాలంటీర్లే అని కొనియాడారు.
బండారు మల్లి ఆనంద్ గారికి నా హృదయపూర్వకు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైనటువంటి వాలంటీర్స్, అలాగే నా అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చెప్పడానికి ఏం లేదు, మొత్తం నాయకులందరూ కలిసి అన్నీ చెప్పేశారు. అది కూడా మీరందరూ కూడా ఆకలితో వెయిట్ చేస్తున్నారు కాబట్టి నేను ఒకే ఒక్క నిమిషం తీసుకుంటాను. జగన్ గారు ఒకటే మాట చెప్పారు, మీరందరూ కూడా ఆయన సైనికులు. అంటే ఏ నాయకుడైనా ఏ రాజైనా గెలవాలంటే, రాజ్యాలు ఏర్పడాలంటే ముందుగా ఆయన సైనికులందరినీ కూడా సంసిద్ధం చేసుకుంటారు. అందుకే ఆయన సిద్ధం అంటూ మనందరినీ కూడా పిలుపునిస్తూ ఉన్నారు. మన నియోజకవర్గం నుంచి మీరందరూ కూడా ఆయన వారియర్స్ గా, అంటే ఆర్మర్ ఎలా కవచం లాగా మీరందరూ కూడా ఆయనకి పనిచేయాలి. అప్పుడే మనందరం కూడా మంచి సక్సెస్ ని, ఆయన ఏదైతే టార్గెట్ ఫిక్స్ చేశారో 175, why not 175 అంటున్నారో ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే నాయకులందరితో పాటు కార్యకర్తలందరితో పాటుగా మీరు కూడా మీ వంతుగా కృషి చేస్తూ ప్రతి గడపని కూడా, ప్రతి గడపలో నేను మొన్న ఈ మధ్యన తిరుగుతున్నాం కదా గడప గడప కార్యక్రమంలో, నిజానికి నేను కూడా ప్రతి కుటుంబంలోనూ 1 లక్ష 2 లక్షల రూపాయలు అంది ఉంటాయి అని నేను అంచనా వేశాను. బట్ దానికి విరుద్ధంగా నేను చూసిన అసలు షాక్ అయ్యాను లిటరల్లీ చెప్పాలంటే. ఎందుకంటే ఒక్కొక్క కుటుంబంలో 6 లక్షలు 8 లక్షలు కూడా వచ్చాయి. అసలు మామూలు విషయం కాదు. నిజంగా ఈ రోజుల్లో 10 రూపాయలు దానం చేయాలన్నా ఎవరూ చేయలేము. అలాంటిది ఈ రోజు జగన్ గారు వచ్చిన తర్వాత 8 లక్షల రూపాయలు అంటే మామూలు విషయం కాదు. ఈ 5 సంవత్సరాల కాలంలో 8 లక్షల రూపాయలు కూడా తీసుకున్న కుటుంబాలు ఉన్నాయి. ఎవరైనా సరే గుండెల మీద చేవేసుకుని చెప్పండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజులో పక్కింటికి వెళ్ళి 10 రూపాయలు దానం చేసే మనసు లేదు.
అలాంటిది మన ముఖ్యమంత్రి వర్యులు మాత్రం ఇన్ని లక్షల రూపాయలు పేదవాళ్లకు, బడుగు బలహీన వర్గాల వరకు, ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకు వారి వారి అకౌంట్స్ లోనే డైరెక్ట్ బెనిఫిషియరీ అనే కాన్సెప్ట్ తీసుకొని ఎవరికి కూడా సింగిల్ రూపీ, ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఇన్ని లక్షల రూపాయలను, ఇన్ని కోట్ల రూపాయలను ఇస్తున్నారు. ఇదంతా కూడా కేవలం మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి, పేదలందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఆయన ఒకటే చెప్తున్నారు, పేదలకు పెత్తందారులకు జరిగే యుద్ధం అని. మీరందరూ నమ్ముతున్నారా? ఇది పేదలకు పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధం అన్నమాట. పేదలు పెత్తందారులు అని ఎందుకంటున్నామంటే ఆయన కేవలం పేదలకు మాత్రమే ఇన్ని కోట్ల రూపాయలను ఇస్తున్నారు. ఎందుకంటే పేదల ముఖంలో, అక్క చెల్లెల ముఖంలో చిరునవ్వు చూడాలి.
మరి మీరు మీ యొక్క మంచి సేవా గుణంతో మరి జనాల్లో అంత మమేకం అయ్యారు. ఈ అవకాశం మీకు జగనన్న కల్పించాడు. మరి మీరు కూడా పాపం ఎంతో మంది డిగ్రీ చదివి, ఇంజనీరింగ్ చదివి కూడా వాళ్ళు మంచి మంచి శాలరీస్ వస్తాయి. కానీ వాళ్ళకేంటి ఒకటే ఒక కోరిక, జనాలకు సేవ చేయాలనే ఉద్దేశంతో. జీతం గురించి కాదు, 5,000 రూపాయలు వచ్చినా జీతం గురించి ఎప్పుడు భావించలేదు. కేవలం సేవ చేయాలనే మంచి మనసుతోనే మీరు పనిచేస్తూ ఉన్నారు. అవునా? ఏమా కాదమ్మా, మీరు డబ్బుల కోసమా సేవ గుణంతో పనిచేస్తున్నారా? సేవ గుణంతోనే కదా మరి, అదే మీ గురించే కదా గొప్పగా చెప్పేది. మరి స్పందించరేంటి? ఎందుకంటే మంచి మంచి చదువులు చదువుకుని ఇవాళ లక్షల్లో జీతాలు వస్తున్నాయి వాస్తవంగా. అవన్నీ వదులుకుని వచ్చి పనిచేస్తున్నారే అంటే చాలా మంది తెలీదు. మీరు ఎంతో మంది, నేను ఊళ్ళో తిరిగేటప్పుడు అడుగుతున్నా, మీరు ఏం చదివారు అంటే కొంతమంది ఇంటర్మీడియట్ అని, కొంతమంది డిగ్రీ అని, కొంతమంది ఇంజనీరింగ్ అని, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. వాళ్ళు వాస్తవంగా వేరే దారి ఎంచుకుంటే చాలా మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు. కానీ ఉన్న ఊర్లో నా మనుషులు అంటే నా అంటే నా ఊరు, నా కుటుంబం, నా కుటుంబానికి సేవ చేయాలనే కాంక్షతో పనిచేస్తున్నారు మీరు అందరూ. అది చాలా మంచి గుణం. దానికి మీ అందరూ కూడా నేను సలాం చేస్తా ఉన్నా. అట్లాగే మీరు మనోళ్ళందరూ చెప్పారు, కరోనా సచివాలయ స్టాఫ్ని ఏర్పాటు చేశారు. అంటే దాదాపుగా ఇద్దరు కలిపి 3,80,000 మంది సుమారుగా. అంటే ప్రజలకి ప్రభుత్వానికి మన వారధి ఎవరు? జగనన్న వారియర్స్. మరి మీ ద్వారా ప్రతి కుటుంబానికి కూడా మంచి చేయాలన్న లక్ష్యంతో మరి పొద్దు పొద్దున్నే మీరు 5 గంటలు స్టార్ట్ చేస్తున్నారు. అవ్వాతాతలకి తీసుకెళ్లి పెన్షన్ ఇవ్వటం, మరి రేషన్ కార్డు ఇవ్వటం, మరి ఆరోగ్యశ్రీ కార్డు, మరి మరి ఇంటింటికి బియ్యం, అలాగే సర్వేలు, నాకు ఫీవర్ సర్వేను లేదా ఇంకోటి ఇంకోటి రకరకాలుగా ఏ పని చెప్పినా సరే విసుగు చెందకుండా మీరు ఒక బాధ్యతగా భావించి మరి ఇంత చక్కగా పనిచేస్తూ ఉన్నారు. కేవలం మీరు అంటే నేను ఊర్లో తిరుగుతున్నప్పుడు చూసా, ఏ ఇంటికన్నా ఒక ఇంటికి వెళ్ళి మా అమ్మ మీకు పెన్షన్ వస్తుందా అంటే వస్తుందయ్యా అన్నారు. ఎవరు ఇస్తున్నారంటే లావణ్య ఇస్తుందయ్యా అంటారు. లావణ్య ఎవరమ్మంటే మా వాలంటీర్ అంటారు. అంటే ఇక్కడ అమ్మ జగన్ అన్న పంపిస్తున్నారు తెలుసా అంటే జగన్ గారి కంటే కూడా మీ మీద చెప్పాలంటే.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.